अ Clay ऌोई पीतस, एक उतने लिन ऐस्चिा पारू पीष मोरेश्गर ऱिया जित्ट, कशयो ओिष्दयी्चरण प्जल fact कि झाल सिर्भा निल्सल कि बल्म हेरा गुर्ट nuk ka tella me tellenia te gjurdha te gjurdha viti vajja na gjurdha na gjurdha na gjurdha na gjurdha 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 ఎక్సర్‌సైజలు చేస్తున్నా కృష్ణా కృష్ణా ఆస్తి మంచిది మంచిది వండే చేనేస్తా 12 రోజులు 10 డేస్ దాకా ఏం లేదు అంటే జస్ట్ వర్క్ అవుతుంది పంప్ చేస్తానే ఆక్సింగేలే తెలుస్తుంది కొచేస్తున్నా వన్ వీక్ మనం చేసేస్తున్నాం అంటే ఏం pouquinho చేస్తానే కొరత చిన్నగా దేసి ఇస్తున్నాను ఫిట్ వచ్చింది అన్నమాట పంప్ చేస్తా నా కొడుకు రెండే రోజులేండి సార్ పోయి మంగళవారం పోయిండు ఉదాపూరు శుక్రవారం కడుపు నొక్కానే కాల్ చేసింది సార్ వచ్చిన శవాన్ని ఏం తెలుసు మొత్తం పచ్చ పడిపోయిండు సార్ పాపని కూడా చెప్తున్నారు నమ్మి వేడుకు సార్ వాళ్ళ తల్లిదండ్రులు అనుకున్నారు ఇట్లా ఎట్లా కడుపు పోతే

मिरे पले बइठु म सो सो मिरे दोये के हसे तमन राशि लोया रिसेंटली राते हमरा चन्दुर का अच्छा 50 30 मिले आज का चिकन 80 चिकन अपन हमरा 200 का आइटम आलोक सिक्सर இந்த பன்னுக்கு வந்துச்சு. த. மேலدار பஸ் இல்ல கூட இங்க அஸ்தல்ல. அந்த அந்த ஸ்டேடி பாக்ஸ். ப்ளேனல இருந்து வந்து பாருங்க. லோக்கல் சிண்டேச்சன कंप्लीट போறதுக்கு. அதுக்கு டெக்ஸ்ட் ஏப் செய்யணும். ஒரு டெக்ஸ்ட் இல்ல பிள்ளைகள் எல்லாம் என்ன விஷயம் பண்ணும் சொல்லுங்க.

何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で何で బిఎస్సీ వచ్చిందా వస్తుంది సంతోషం తీసుకోవాలి లేదంటే కనీసం మీరు ఎంఎస్సీ ఏంటి స్పెషాలిటీ ఫిజిక్స్ ఎక్కువ బిఎస్సీ వచ్చి ఖచ్చితంగా సంతోషం ఉంది కాకపోతే నేను ఇక్కడ ప్రైవేట్ నుంచి నేను కనీసం వచ్చి నామాత్రం ధైర్యం అన్నీ ఉంటావు వస్తావా

ఒక ఆలోచన చేస్తున్నాను మొత్తం అన్ని హాస్టల్లు సార్ తిరిగి మేమంతా కూడా మెన్నో కదా ఒక మాట వేరే తల్లిదండ్రులు కావట్లేదు తిరిగి మేమే తిరుగు తిరిగి ఎక్కడెక్కడ విన్న ప్రభుత్వం దృష్టికరణ తీసుకొస్తాం సమస్యలు కేవలం కావద్దు వేరే వేరే రకంగా ఏమైనా అయితే వేరుగలం అనారోగ్యం సార్ న్యాయంగా నమ్మి తల్లిదండ్రులు నమ్మి అడగేస్తే ఇంకా తల్లిదండ్రులకు మంచిది ప్రభుత్వమే తల్లిదండ్రులకు ఉండాలి కదా ప్రభుత్వం హాస్పిటల్ చేసిన ఆ పని చేస్తుంది కోవిడ్ కోసం అన్న మాట కోసం ఆ పని చేస్తుంది వేరే వాళ్ళకి వరకు జరగదు సరిగా జరుగుకోగలిగిన మీరేం ఇస్తున్నారు బెటర్ ఇక్కడ మీరు ఎక్కడ कोई बात नहीं सर माता पर पार्टी पर करके आओ सॉरी बट सॉरी बट कितना बहुतंतर लिंक हो सॉरी सॉरी हीरो हीरो मैं गुड़गु जा भी सकता हूं पैसा इतना नहीं बैठता अनको लेना यार आप से मेन जैसे

ప్రభుత్వానికి తండ్రికి నమస్కారం నా కొడుకు నా కొడుకును ప్రభుత్వ పాఠశాలలు వేసిన వాళ్ళే తల్లి తండ్రి అనుకునేసిన నా కొడుకు చనిపోయింది సరే నా గాంటి కడుపు కోత ఏ తల్లికి రావద్దయ్యా నా లాంటి కడుపు కోత ఏ తల్లికి రాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాయ్ నా కొడుకు చనిపోయింది సరే నా లాంటి కడుపు కోత ఏ తల్లికి రావద్దయ్యా నా లాంటి కడుపు కోత ఏ తల్లికి రాకుండా చర్యలు తీసుకోవాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా అయ్యా నా కొడుకు నువ్వు చచ్చి పది మందిని బతికించాయో నేను అదే కోరుకుంటున్నది ఇప్పుడే మీరు ఆ తల్లి బాధను మీరు విన్నారు అనిరుద్ధనే చిన్నారి ఆరో తరగతిలో మొన్ననే ఈ జూన్ మాసంలో అడుగుపెట్టి గత సంవత్సర కాలంగా కోరుట్ల ప్రభుత్వ పాఠశాలలో హాస్టల్లో చదువుతూ మరి దురదృష్టవశాత్తు నిజంగా కూడా అత్యంత బాధాకరమైన పరిస్థితుల్లో అక్కడ ఉండే అపరిశుభ్ర వాతావరణంలో చివరికి స్కూల్ ఆవరణలోకి పాములు రావడం వల్ల ఇవాళ ఒకరు కాదు ఇద్దరు విద్యార్థులు మరణించి మరొక విద్యార్థి విషమ పరిస్థితిలో ఉన్న ఒక బాధాకరమైన దురదృష్టకరమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఎంతోమంది తల్లిదండ్రుల కడుపు కోత కారణమవుతా ఉంది ఇక్కడ అనిరుద్ధు వారి తల్లిదండ్రులు వాళ్ళ గుండె లవసలాగా గెడుస్తూ ఉన్నారు వాళ్ళ తాత వాళ్ళ అమ్మమ్మ అందరు కూడా బాధపడతా ఉన్నారు నేను ఈ సంఘటనలో రాజకీయ పార్టీలుగా సాధారణంగా రాజకీయ రాజకీయంగా అప్పుడప్పుడు మాట్లాడుతుంటాం కానీ ఇప్పుడు ఏ రాజకీయం కూడా అవసరం లేదు నేను గౌరవ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రాష్ట్రంలో ఉండే మంత్రివర్గానికి నేను చేసే విజ్ఞప్తి మనందరికీ పిల్లలు ఉన్నారు మనందరికీ కూడా కుటుంబ సభ్యులు ఉన్నారు ఒక కుటుంబ సభ్యుని కోల్పోతే ఎంత శోకం ఉంటుందో మనందరికీ కూడా తెలుసు నేను మనస్ఫూర్తిగా ప్రార్థించేది గత కొద్ది కాలంగా సంక్షేమ హాస్టళ్ళు గత కొద్ది కాలంగా సంక్షేమ వసతి గృహాలు ఏవైతే ఉన్నాయో వాటి ఆలన పాలన చూసుకుంటాడో లేకుండా పోయినాడు ఇప్పటికీ ముప్పై ఆరు మంది పిల్లలు గత ఎనిమిది నెలల్లో మృత్యువాత పడ్డారు కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు భువనగిరి హాస్టల్లో ఇద్దరు అమ్మాయిలు అదేవిధంగా సూర్యాపేటలో కూడా ఆత్మహత్యలు జరిగింది అదే మాదిరిగా ఇట్లా దురదృష్టవశాత్తు పాము కాట్లు కల్తీ ఆహారం ఇన్ని రకాల సంఘటనలు జరగడం అనేది నిజంగా కూడా బాధాకరం వీళ్ళంతా మన పిల్లలు ఎందుకంటే ఒక తల్లి కానీ తండ్రి కానీ తన బిడ్డను ఒక హాస్టల్ వేస్తే ఏమనుకుంటుందంటే అక్కడ ఉండే టీచర్లు కానీ అక్కడ ఉండే ప్రభుత్వ అధికారులు కానీ తామే తల్లి తండ్రిగా వాళ్ళని కాపాడుకుంటారని అనుకుంటాం అనుకునే నమ్ముతాం అట్లాంటిది ఈరోజు సడన్గా ఈ వార్త వచ్చి ఒక తల్లికి తండ్రికి మీ అబ్బాయి ఇక లేడు లేదా మీ పాప లేదు అంటే ఎంత గుండె కోత గురైతారో అందరం కూడా అర్థం చేసుకోగలుగుతాం కేవలం చావులే కాదు దాదాపు ఐదు వందల మంది పిల్లలు హాస్పిటల్ పడ్డారు ఈ విషాహారం తినడం వల్ల కల్తీ ఆహారం తినడం వల్ల అక్కడ ఉండే భోజనం నాణ్యత లేకపోవడం వల్ల దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా గతంలో పేద పిల్లలు బాగుండాలి ఎస్సీ కావచ్చు ఎస్టీ కావచ్చు బీసీ కావచ్చు మైనారిటీ కావచ్చు అగ్ర కులాల్లో ఉండే పేదలు కావచ్చు వాళ్ళు రెడ్లు కావచ్చు ఇంకోటి కావచ్చు ఎవరైనా సరే పిల్లలు బాగుండాలి ఆ పిల్లలు మంచిగా చదువుకోవాలి ప్రపంచంతో పోటీ పడే పౌరులుగా తయారు కావాలన్న ఉద్దేశంతో వెయ్యి గురుకుల పాఠశాలను మన రాష్ట్రంలో పెట్టుకున్నాం వాటిని జూనియర్ కాలేజీలుగా అప్గ్రేడ్ చేసుకున్నాం తర్వాత భవిష్యత్తులో వాటిని డిగ్రీ కాలేజీలు కూడా చేసి అవసరమైతే కేజీ నుంచి పీజీ దాకా ప్రభుత్వమే తల్లిదండ్రులు లెక్క ఈ లక్షలాది మంది పిల్లల బాధ్యత తీసుకోవాలని చెప్పి ఒక బాధ్యతతో ఆలోచన చేసే ఈ నిర్ణయం తీసుకున్నాం కానీ దయచేసి ప్రభుత్వాన్ని కోరేది మీరు పట్టించుకోండి ఎందుకంటే ఇందులో రాజకీయాలు అవసరం లేదు ఏదైనా దుర్ఘటన జరిగితే తప్పకుండా మానవతా హృదయంతో ఆ ముప్పై ఆరు కుటుంబాలు ఏవైతే గుండె కొత్తకు గురైనాయో ఆ కుటుంబాలకు దయచేసి ఆదుకోండి ఎందుకంటే వాళ్ళంతా పేద పిల్లలు వాళ్ళ మీద గంపెడ ఆశలు పెట్టుకున్నారు తల్లిదండ్రులు ఇందాక మా పార్టీ తరఫున ఏదో నాకు చూసిన ఒక ఉడతా భక్తిగా కొంత సాయం అమ్మాయికి చేస్తే అమ్మాయి మాటలేదు అన్న మీరు నా కొడుకు చనిపోయిండు అని మరొక తల్లికి గుండె శోకం ఉండకుండా చూడండి అన్న మీకు అవకాశం ఉంటే అని చెప్పింది ఆ తల్లి చెప్పిన మాటల్లోంచే ఒక నిర్ణయం కూడా నేను తీసుకున్నా మా పార్టీ తరఫున పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గతంలో అడిషనల్ డైరెక్టర్ జనరల్గా ఈ గురుకులాలకు సెక్రటరీగా కూడా వారు పనిచేస్తున్నారు చాలా చక్కగా ఆయన ఆయన ఆధ్వర్యంలో ఇవాళ మీరు ఎక్కడ పోయినా మన నర్మాల పోయినా బోనాల పోయినా దుమాల పోయినా ఎక్కడ పోయినా గురుకుల పాఠశాలలో ప్రవీణ్ కుమార్ పేరు ఇప్పటికి కూడా యాద్ చేస్తారు తల్లిదండ్రులు ఇంకా కూడా యాద్ చేసుకుంటారు ఆ ప్రవీణ్ కుమార్ గారి నేతృత్వంలో మా పార్టీ తరఫున ఒక అధ్యయన బృందం వేస్తున్నాం వారిని కనీసం రాబోయే నాలుగైదు రోజుల్లో ఒక ఇరవై ముప్పై పాఠశాలలు తిరిగి అక్కడ ఉన్న లోపాలు లోటుపాటు వేరే ఉద్దేశం కాదు మాకేం ఎవరిని తిట్టేది లేదు ఎవరిని నిందించేది లేదు దయచేసి ప్రభుత్వం దృష్టికి ఆ నివేదికను నిష్పక్షపాతంగా అందజేస్తాం ప్రభుత్వం కూడా మేల్కోవాలి వెంటనే అన్ని పాఠశాలల ఆవరణలు పరిశుభ్రం చేయాలి మొత్తానికి మొత్తం ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం ఇది మనం ఎంత సాఫ్ చేస్తే ఈ పాములు తేళ్ళు ఇవన్నీ పోతే అందరు చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటారు బయట పోతారు కొద్దిగా సందు దొరికిందంటే ఒక అర్ధగంట విరామం దొరికిందంటే బయట పోయి ఆడతారు వాళ్ళకు పాపం అభంశుభం తెలియని వయసు తల్లిదండ్రులు లేరు పర్యవేక్షణ లేరు కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని కోరేది మేము ఒక కమిటీ వేసి ఆ రిపోర్ట్ మీకు సత్వరమే అందించే ప్రయత్నం చేస్తాం మీరు కూడా బేషజానికి పోకండి ఆ ముప్పై ఆరు కుటుంబాలు ఏవైతే పిల్లల్ని కోల్పోయినాయో వాళ్ళని ఆదుకోండి కొంత సాయం చేయండి ఆ కుటుంబ పరిస్థితి తెలుసుకోండి వాళ్ళు ఏ పరిస్థితుల్లో తమ పిల్లల్ని హాస్టల్కి పంపినారో తెలుసుకోండి కుదిరితే ఆ కుటుంబం నుంచి ఒకరికి ఉద్యోగం ఇవ్వండి ఆ కుటుంబాన్ని నిలబెట్టండి ఎందుకంటే ఒక పిల్లగాడి మీద పిల్ల మీద గంపేడ ఆశలు ఉంటాయి తల్లిదండ్రులు వాళ్ళు పెద్దగా అవుతారు మమ్మల్ని చూసుకుంటారు మా కుటుంబం పేరు నిలబెడతారు అనే ఒక ఆశ ఉంటుంది ఇలా ఆశ వారితో పాటే పోతుంది ఐదు వందల మంది పిల్లలు విషాహారం పాలై తిని హాస్పిటల్ పాలైన దయచేసి ఏం ఆహారం పెడుతున్నామో చూడండి దగ్గరికి వెళ్ళి చూడండి మనం ఇదివరకు కూడా చాలా సంఘటనలు చూసినాం బాసరలు జరిగినప్పుడు ట్రిపుల్ ఐటీలో ఇంకా ఇతర చోట్ల కూడా మేము స్వయంగా పోయినాము వాళ్ళతో కూర్చున్నాము తిన్నాము కనీసం కొద్ది భరోసా ఇచ్చే ప్రయత్నం చేసినాం మీరు కూడా దయచేసి అధికారులను పంపండి కలెక్టర్లు ఉన్నారు ఐఏఎస్ అధికారులు ఉన్నారు ఐపీఎస్ అధికారులు ఉన్నారు హాస్టళ్లకు పంపండి ఒక్కొక్కరిని అవసరమైతే రెండు మూడు హాస్టల్ దత్తత తీసుకోమని చెప్పండి వాళ్ళు కనీసం వారంలో ఒక రాజు సర్ప్రైజ్గా పోయి తినాలని చెప్పండి అట్లా చెప్పినట్టయితే ఏమైందంటే పిల్లల పిల్లల ఆహారం విషయంలో ఎవరైనా పిచ్చి పిచ్చి చేస్తుంటే వాళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించే అవకాశం ఉంటుంది దయచేసి మళ్ళొక్కసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా మీరు ప్రతి పాఠశాల ఆవరణ ఈజీఎస్ నిధులతో చేస్తారా దేనితోని చేస్తారా మీ ఇష్టం మొదల ఆవరణలన్నీ సాఫ్ చేయించండి ఈ పాములు తేళ్ళు ఇంకా అతర ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు ఆడాడ తెలియకుండా ఏమైనా బాటిల్ వలిగి ఉన్నా ఇంకోటైనా ఇంకోటైనా పిల్లలకు రకరకాలుగా ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉంటుంది ఈ పిల్లలు మన పిల్లలు ఈ ప్రభుత్వ ఆశ్రాలలో చదువుతున్న ఆరున్నర లక్షల మంది బిడ్డలకు ప్రభుత్వమే తల్లి తండ్రిగా ఉండాలి ఖచ్చితంగా ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి మిమ్మల్ని నమ్మి మీ దగ్గర పిల్లల్ని పెడితే ఈ కడుపు కోత కడుపు శోకం మిగిల్చే పరిస్థితి ఉన్నదో ఈ పరిస్థితి వెంటనే పోవాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని చీఫ్ సెక్రటరీ గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతూ మా ప్రభుత్వం మా పార్టీ తరఫున పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నేతృత్వంలో ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా కూడా కొన్ని సూచనలు చేస్తాం నిర్మాణాత్మకమైన సూచనలు నేను ఎవ్వరి మీద కూడా విమర్శ చేయదలుచుకోలేదు కేవలం ప్రభుత్వం ఈ బాధాకరమైన పరిస్థితిని మాత్రం గమనించి వెంటనే ఈ ఈ ఇబ్బందికరమైన పరిస్థితి ఏతుందో ఉందో దీన్ని తొలగించే ప్రయత్నం చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని హృదయపూర్వకంగా కోరుతూ పాత్రికేయ మిత్రులకు కూడా ఒక ప్రార్థన దయచేసి ఎక్కడన్నా మన నియోజకవర్గంలో కావచ్చు మన జిల్లాలో కావచ్చు ఎక్కడైనా ఇట్లాంటి సమస్యలు ఉంటే ఇందులో కూడా బేషర్మే అవసరం లేదు మీరు వెంటనే గౌరవ ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యే అక్కడ ఉండే స్థానిక అధికారులు కలెక్టర్ ఉంటే కలెక్టర్ ఆర్డీఓ ఉంటే ఆర్డీఓ వారి దృష్టికి తీసుకురండి మీరు పేపర్లు రాసే ముందే చెప్పండి అతనైతే వెంటనే పరిష్కారానికి మేము కూడా వెంటనే దోహదపడతాం వెంటనే పనిచేస్తాం లేని పక్షంలో ప్రభుత్వ దృష్టి కన్నా మీరు రాతపూర్వకంగా తీసుకురండి తద్వారా పిల్లలకు లాభం జరుగుతుంది ధన్యవాదాలు